ఇటువంటి ప్రాంతంలో మా మునిరత్నం గారు మా నాన్న ఫ్రెండ్ రాపూర్, ఇద్దరు కొలీగ్స్. మా నాన్న ఎంఎన్ఓ రాపూర్, అప్పుడు పిహెచ్సి ఉండేది. ఆరమ్మ గారు వివిజి కృష్ణమూర్తి వాసి, అక్కడ వీళ్ళిద్దరు పనిచేసేవాళ్ళు. ఆ తర్వాత మా చెల్లెలు స్టాఫ్ నర్స్ వెంకటగిరి గంధం వరలక్ష్మి, ఆమె కింద కూడా శిష్యుడే. మా నాన్నకి శిష్యుడే, మా చెల్లెలకి శిష్యుడే. ఎక్కడున్నా కూడా నమ్రతతో ఏం చెప్పినా కూడా చిరునవ్వుతో తన పనులు తను చేసుకునే పోయేవాడు. నేను అప్పుడప్పుడు నాకు కొన్ని నేను ప్రజా సంఘాల్లో వర్క్ చేశాను, రాపూరు, సైదాపురం, డక్కిలి ఆ ఏరియాల్లో కూడా. వాళ్ళందరూ కూడా మన అక్కడ సిఎస్సికి వచ్చేవాళ్ళు, రాపూర్కి వచ్చేవాళ్ళు. వీళ్ళందరూ కూడా అయ్యా అక్కడ మునిరత్నం ఉన్నాడయ్యా, మేమేం చెప్పినా కూడా పలకరిస్తాడయ్యా ఆయన. ఆయన క్రిస్టియన్ అయినా కూడా ఆ ఫీలింగ్ లేదు, ఆయన ఎంతో నమ్రతతో నవ్వుతూ పనిచేస్తాడు. టీ తెమ్మనగానే పోయి తీసుకొస్తాడయ్యా. అంత పెద్ద వయసు ఉండి కూడా చిన్నపిల్లలు స్టాఫ్ నర్స్ అంటే విలేజ్ వాళ్ళు కూడా వస్తారు, అన్నా కొంచెం టీ దానా తలనొప్పి ఉందంటే బ్యాకాన్స్ లేకుండా పోయి సర్వీస్ చేసే నమ్రత మన మునిరత్నం కాడ నేను గమనించాను.
టార్గెట్ మొక్క వృక్షం ఏదైతే వృక్షం నుంచి వచ్చే మొక్క కూడా అట్లాగే ఉంటుంది. ఆయన ఎప్పుడు నవ్వుతానే ఉంటాడు. ఏమైనా గట్టిగా మాట్లాడుతున్నా నవ్వుతానే ఉంటాడు. నువ్వు చెప్పేది కూడా చూస్తే నవ్వు. ఇప్పుడు కూడా నేను యాడికి పోయేవా ఉదయం నుంచి నీ గురించి నేను డేటా తీసుకోవాలంటే నవ్వుతా, ఏ ఇక్కడే ఉన్నాను కదా సార్ అనుకున్నా, నవ్వుతానే ఉన్నాడు, డేటా మాత్రం చెప్తున్నాడు. అందువల్ల ఏమంటున్నానంటే ఆ విధంగా సంపూర్ణమైన అనే దానికోసం నేను ఆ విషయం చెప్తున్నాను. ఏది మాట్లాడినా అతని పుత్రుడి స్థానంలో ఆయన నన్ను క్షమించి ఏదైనా ఒకవేళ మాటలు ఏమైనా పొర్లినా ఈ సంతోషంలో ఈ సందర్భంగా వచ్చే మాటలు తప్పనిచ్చి ఇంకేమి ఉండవు మీ గురించి చెప్పే విషయాలన్నీ కూడా. అదేవిధంగా మన స్టాఫ్ అయినటువంటి రాజేష్ గారిని మునిరత్నం గారి గురించి.
గుణపాటి మునిరత్నం గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను ఎప్పుడు అంటే ఈ మంత్లో మొత్తం చెక్ చేసేవాడిని, మునిరత్నం గారు అంటే ఈ మంత్లో రిటైర్ అవుతారు కదా, ఎలా వస్తున్నాడు హాస్పిటల్కి, ఏ టైంలో వస్తున్నాడు అని చెక్ చేసేవాడిని. అంటే కావాలని చెక్ చేసేవాడిని. కరెక్ట్గా వన్ ఫార్టీ అంటే టూకి డ్యూటీ అయితే వన్ ఫార్టీకే వచ్చేసేవాడు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే అతని డెడికేషన్, అతని ఉద్యోగం పట్ల అతని డెడికేషన్. నేను మునిరత్నం గారిలోంచి ఆ డెడికేషన్ నేర్చుకున్నాను. నేను డ్యూటీ నుంచి బయట వెళ్ళేటప్పుడు ఒక పది నిమిషాలు మాట్లాడతాను, అంటే ఎలా చేస్తున్నారు, ఏంటి ఉద్యోగం అయిపోయిన తర్వాత ఏంటి, ఉద్యోగం కూడా ఎలా చేశాడు, ఈ విషయాలన్నీ. ఎందుకంటే నేను చాలా చిన్నవాడిని కాబట్టి సర్వీస్లో మునిరత్నం గారితో మాట్లాడుతూ అటాచ్మెంట్ అట్లా ఉండేది. సో అంటే.
ఆ, సార్ అన్న రెండు గంటలకు డ్యూటీకి వస్తారు. రెండు నుంచి ఇంకా నాలుగు దాకా ఇంకా మనం ఎక్కడికి పిలవబడలే, ఇక్కడే ఉంటాడు. నాలుగు తర్వాత కొంచెం వచ్చి బయట కూర్చోని అన్న, ఆడెందుకు నాకు కూర్చున్నది, ఆడ వచ్చి ఉండండి. సరే అమ్మా అని లేచి వచ్చేస్తారు. అట్లా బాగా మాకైతే బాగా.
మా స్టాఫ్ అందరూ చెప్పినట్టు, మేము అందరం చెప్పినట్టు ఎప్పుడూ నవ్వుతానే ఉంటాడు. ఈ టైంలో అసలు ఇప్పుడుండే ఈ యుగంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో నవ్వడం అంటే చాలా కష్టం. నవ్వు ఎవరు కనపడటంలా, టెన్షన్లు. తర్వాత ఆ రిటైర్మెంట్లో ఏ విధంగా నవ్వాలని చెప్పి చిన్న ట్రైనింగ్ క్లాసులు ఎవరన్నా పెడితే మా లాంటి వాళ్ళు నవ్వేదానికి ప్రయత్నం చేస్తామని. ఎందువల్లంటే నవ్వితే సగం ఆరోగ్యంగా ఉంటాం, ఆ నవ్వు రావట్లా. ఏదో ఉండే మాకు మునిరత్నం అన్న ఓపీ రాసి పంపించేస్తాడు, ఆయన ఓపీ రాసేది కాబట్టి నవ్వుకుంటాడేమో కానీ మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళకి నవ్వడం చాలా కష్టం. సిస్టర్ల కాడ క్యూ ఉంటుంది, ఇంజక్షన్లు ఏమని ఈసీజీ చెప్పి
మామగారు మాకైతే కొంచెం సంతోషంగానే ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా డ్యూటీ డ్యూటీ అంటూ ఉంటాడు అనమాట. నాకు పెళ్ళైన రెండు వేల పంతొమ్మిదిలో అలేఖ్యతో మ్యారేజ్ అయింది. సో పెళ్ళైనప్పటికీ ఆయన వెంకటగిరిలో వర్క్ చేస్తా ఉన్నాడు అనమాట. యాజ్ ఇప్పుడు మన రేడియాలజీ సార్ చెప్పినట్టు అందరూ ఉదయం షిఫ్ట్ అయితే ఈయన నైట్ షిఫ్ట్. నైట్ ఎనిమిది గంటలకు వెళ్తారు, ఉదయం వచ్చేటప్పటికి పదకొండున్నర పన్నెండు అవుతుంది అనమాట ఇంటికి వచ్చేసరికి. కొన్ని సందర్భాల్లో ఏంటంటే కోవిడ్ అప్పుడు అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ లేకపోయినా కానీ ఆ బండి వేసుకుని ఒకటే కళ్ళు కనిపించలేదమ్మా నాకు అని చెప్తానే ఉంటాడు. వాళ్ళ కూతురుతో బాగుంటాడు అనమాట. కళ్ళు కనిపించలేదు నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, పురుగులు పడతా ఉన్నాయి అయినా కానీ ఆ బండి వేసుకుని పోతూ ఉంటారు అనమాట. కొన్ని సందర్భాల్లో ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టేషన్ లేదయ్యా అని అంటే నేను పోయి తీసుకొచ్చేది వెంకటగిరికి వెళ్ళి, అట్లా చేసేవాళ్ళు అనమాట. నేను కూడా ఏంటంటే కావలి ఏరియా హాస్పిటల్లో జీడిఎంఓగా చేశాను కోవిడ్ అప్పుడు. అప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండు, మాస్కులు పెట్టుకో, పేషెంట్స్ దగ్గరికి వెళ్తూ ఉంటావు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలమ్మా నువ్వు. అప్పుడే పాప పుట్టింది మాకు. సో ఆమె వద్దు అని చెప్పేవాడు అనమాట, పాప దగ్గర డైరెక్ట్గా వెళ్ళొద్దు అన్నట్టుగా కొంచెం కొంచెం జాగ్రత్తగా వాళ్ళ కూతురికి కానీ మాకు కానీ చెప్పేవారు అనమాట. అదేవిధంగా ఏంటంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒకరు ఒక కూతురు ఒక కొడుకు. కొడుకును అయితే బాగా కొడుకుని కూతురుని ఇద్దరిని బాగా చదివించాడు. అబ్బాయి అయితే ఐఐటి ఖరగ్పూర్లో ఎస్సీ కేటగిరీలో ఫార్టీ టూ ర్యాంక్ వచ్చింది. అబ్బాయి ఆర్కిటెక్ట్, ఇప్పుడు పూణేలో ఆర్కిటెక్ట్గా చేస్తా ఉన్నాడు. అబ్బాయి రావాల్సింది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయాడు. మా మిస్సెస్ ఎంఎస్సి బీఈడి చేసింది. చెప్పాలి, ఏదైనా ఎఫ్ఆర్ఎస్ కావాలన్నా కానీ లీవ్ అప్లోడ్ చేయాలంటే మా మా మిస్సెస్కి లెటర్ పంపించేవాడు.
ఎంతో మంది తీర్చిదిద్దిన ఒక హెడ్ మాస్టర్ గారు సైలెంట్గా ఆడ కూర్చొని ఉండిపోయి నా లాంటి కంటే ఇంకా ఎక్కువ మాట్లాడగలుగుతారు. నా లాంటి వాళ్ళు ఎంతో మంది తీర్చిదిద్దిన ఒక హెడ్ మాస్టర్ గారు వాళ్ళ అల్లుడు చెప్పేదాకా తెలియదు నాకు, నేను షాక్ అయ్యాను. ఈవెన్ మునిరత్నం గారు అన్నీ చెప్తారు డీటెయిల్స్, అది చెప్పలా. మేడం గారు అంతే, ఆ కుటుంబం ఒక అన్నం అంతా ఉడికిందా లేదని రెండు మెతుకులు పట్టుకుంటే తెలిసిపోద్ది ఆ యొక్క శైలి ఎట్లా ఉందనేది.
మా నాన్నకంటే చాలా ఉన్నతంగా మమ్మల్ని బాగా కష్టపడి చదివించి ఇంతవరకు చదివించారు.
వయసులో వయసులో చిన్నవారైనా వృత్తిలో పెద్దవారు గౌరవనీయులైన డాక్టర్లకు అందరికీ నా నమస్కారాలు. ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకా ఈ సందర్భంలో పదవీ విరమణ గ్రహీత అయినటువంటి గుణపాటి మునిరత్నం గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సందర్భాలలో ముఖ్యంగా మనము జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని మరియు మనకు చదువు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని మరియు మనకు చదువు నేర్పినటువంటి గురువులని, దైవాన్ని, మనకు సహాయం చేసినటువంటి ఇతరులని ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి, ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. తల్లిదండ్రులు అంటే మా అమ్మ ఉద్యోగం వచ్చినా కానీ మా నాన్న పంపలేదు, అంటే పిల్లల భవిష్యత్తు పాడైపోతుందని. మా అమ్మకి మేము ఆరు మందిని, ఆరు మంది అయినా కానీ ఆరు మందిలో ఐదు బై సిక్స్, ఐదు బై ఆరు గవర్నమెంట్ ఎంప్లాయీస్. అందులో పెద్దన్న వచ్చి డిప్యూటీ కలెక్టర్, రెండో అన్న రైల్వే ట్రాఫిక్ ఆఫీసర్, మూడో అక్క ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్, నాలుగో పాప వచ్చి పిఎస్సి హెచ్ఎం, తర్వాత నేను, తర్వాత మా తమ్ముడు అడ్వకేటు. ఈ మాదిరి అమ్మ కష్టపడి చదివించి చదివించారు. అందుకే మమ్మల్ని అందరూ కూడా చదువుల తల్లి సరస్వతీదేవి, చదువుల తల్లి సరస్వతీదేవి అని మా అమ్మకి ఆ కోవకు చెందిన ఆమె అనేటువంటి బిరుదు కూడా మా అమ్మకి ఉంది. కానీ ఈ సందర్భంలో మా అమ్మ లేకపోవటం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. మా అమ్మ పైనుండి మమ్మల్ని చక్కగా ఆశీర్వదిస్తుంది. ఇకపోతే మా సార్ ఫ్యామిలీ, మా సారు ఒకే ఒకరు, ఏక నిరంజన్ అనమాట మా సారు. అతనికి ఇంకా తోబుట్టులు ఎవరు లేరు. వాళ్ళమ్మ కూడా బాగా కష్టపడి చదివించింది. చిన్నప్పుడే వాళ్ళ నాన్న కొంచెం ఎడబాటు అయినందువల్ల ఆమె ఆయన అవ్వాతాతల ముదిగారాలతోటి మామల సంరక్షణలతోటి ఎక్కువగా చదవలేకపోయారు. ఎట్టయితే ఏమి చివరికి ఉద్యోగం సంపాదించి ఇలాంటి కార్యక్రమంలో అర్హుడైనందుకు నేను మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. అయితే ఇక్కడ ఈ వాతావరణం చూసిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉంది. వెంకటేష్, నాగార్జున వాళ్ళకే నా ఫ్యాన్ ఉండేది, మా సారికి కూడా మా సారికి కూడా బాగా మంచి ఫ్యాన్ ఉంది అని అన్నా. తర్వాత సార్ ఏమన్నారంటే, పది రోజుల క్రితము మాకు ఏదో ఫంక్షన్ చేస్తారంట, నాకు భయం వేస్తుంది, మేము ఆ కుర్చీలో ఎలా కూర్చోవాలి. నిజంగా మేడం ఇప్పుడు మీకు అందరికీ చెప్తున్నాను, మా బంధు మా సార్ వాళ్ళ బంధువులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ మాకు హెల్ప్ చేశారు. వాళ్ళని ఒకరిని కూడా మేము తీసుకురాలేదు, సార్ వల్లే మేము తీసుకురాలేదు అనమాట. అలా చేసేవాళ్ళు. తర్వాత రెండోది వచ్చి మాకు విద్య నేర్పిన టీచర్లు. ప్రాథమిక దశలోనే నేను, సారు, మా చెల్లి ఒకే స్కూలు.
అంటే అప్పుడు ఆయన ఎవరో అంటే తెలియని ఇదన్నమాట, ఫోర్త్ క్లాస్ ప్రాథమిక దశలో. అప్పుడు మా టీచరు చక్కగా చెప్పేవాళ్ళు పాఠం, పాఠాలు బాగా చెప్పేవాళ్ళు, మంచి నీట్ మోడల్ స్టోరీస్ బాగా చక్కగా చెప్పేవాళ్ళు అనమాట. అయితే ఆ టీచర్ని మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేము. ఆమె పేరు Rajamma. We inspired by teachers. నేను Rajamma teacher. She is very good and kind. We are in children. చాలా మంచి మేడం ఆ టీచర్ ఆమె. ఆమె నేర్పిన నవ్వు కానీ కైండ్నెస్ అవన్నీ కానీ ఇప్పటికీ మా ఫ్యామిలీలో కానీ మా సార్కి కూడా ఉన్నాయి. మా సార్ వాళ్ళ మేనమామలు అందరూ పెద్దగా చదువుకోకపోయినా మంచి హృదయం గలవారు. నన్నైతే బాగా చూసుకుంటారు, నాకైతే మంచి అభిమానం ఇస్తారు, గౌరవం కూడా ఇస్తారు. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మమ్మల్ని ఇద్దరిని బాగా చూసుకుంటారు. అందుకు దేవునికి స్తోత్రాలు చెప్తాను. ఇకపోతే మా సారు విషయం, మా సారు సౌమ్యంగా ఉంటారు, అందరు చెప్పినట్టు. అప్పుడప్పుడు కోపపడుతుంటారు కూడా.
అదే చెప్పాలి మేడం.
అయితే డ్యూటీ మైండ్, డ్యూటీ మైండ్ రోజా పూలు అందం కోసం నిలబడితే మా సార్ డ్యూటీ కోసమే నిలబడతారు. తర్వాత వచ్చి ఆ టైం మాత్రం భలే పాటిస్తారు. ఒకవేళ వంట లేట్ అయినా కానీ ఆ తినకుండానే డ్యూటీకి వచ్చేస్తారు. అంటే ఏదో మజ్జిగో ఏదో ఒకటి సమ్ ఉన్నాయి కదా, ఆ వాటితోనే తినేసి వచ్చేస్తారు. తర్వాత వీళ్ళ నాన్న మంచి క్రమశిక్షణ పెంచారు పిల్లల్ని. ఆ క్రమశిక్షణ వల్లే పిల్లలు భయంగా చదువుకోగలిగి ఈనాడు ఈ స్టేజ్లో ఉన్నాము. ఆ తర్వాత వచ్చి దైవం, దైవం అనేది మా సారికి ఉంది, దేవుడు అంటే భయం ఉంది. అన్నం తినేటప్పుడు మాత్రం ప్రార్థన చేయండి, అన్నం తినరు అనమాట. తర్వాత వచ్చి పిల్లల గురించి ఒకటే చెప్తుంటాడు. హాస్టల్ పిల్లలు హాస్పిటల్కి వస్తారంట, అమ్మ వాళ్ళు ఇక్కడ పగలు కొట్టుకున్నారు, ఇక్కడ పగలు కొట్టుకున్నారు, నా వాళ్ళు చూస్తే నాకు భలే ఇదిగా ఉంది అని చెప్పేసి ఒకటే మన పిల్లల గురించే చెప్తుంటారు. అదొక మంచి క్వాలిటీ ఉన్నది. తర్వాత వచ్చి ఇతరులు ఎవరంటే, మా చిన్నప్పుడే మా నాన్న చనిపోయినాడు. అప్పుడు మా అమ్మ చెల్లి దిగులు పడద్దు, నేను ఉన్నాను అంటే అభయహస్తం ఇచ్చి మా మా ఫ్యామిలీలో ముగ్గురిని మా పిన్నమ్మ బాగా చాకి సంతరించి అంత పెద్ద ఆఫీసర్స్ అయ్యేదానికి మా పిన్నమ్మ కారకురాలైంది. తర్వాత వచ్చి మా బంధుమిత్రులందరూ కూడా మాకు సహాయం చేశారు. అక్క అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరూ కూడా మాకు బాగా హెల్ప్ చేశారు. అయితే పదవీ విరమణ అనేది ప్రతి ఉద్యోగికి సహజం కాబట్టి దీన్ని ఎవరు తప్పించుకోలేరు. అయితే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో పదవీ విరమణ చేయడమే బాగుంది. ఎందుకంటే ఒత్తిడి ఎక్కువైపోయింది, ప్రెషర్ ఎక్కువైపోయింది అందరికీ. అందువల్ల పదవీ విరమణ చేసి ఇంకా రాబోయే రోజుల్లో మా సారు కూడా రెస్ట్లో ఉంది, కొంచెం ఆరోగ్యాన్ని ఆయా చెప్పాను, మర్చిపోయాను, సార్కి ఎలాంటి అనారోగ్యమే లేదు.
ఒక ట్యాబ్లెట్ ఒక మాకైతే అన్నీ ఉన్నాయి, బీపీలు, షుగర్లు, ఇంకా రకరకాల వ్యాధులు ఉన్నాయి. మా సారికి అయితే ఎలాంటి రుగ్మత, అనారోగ్య రుగ్మత ఎలాంటిది లేదు. అందుకు మనం దేవునికి వందనాలు చెప్పుకోవాలి. మాకందరికి సర్వీస్ చేస్తారు. నాకైతే చాలా సర్వీస్ చేసేసారనమాట, మంచి సర్వీస్ చేశారు. నాకు బీఈడి చేసేటప్పుడు కానీ ఆ రికార్డ్స్ అన్నీ ఆయనే రాసిచ్చేవాళ్ళు. చార్ట్లు వేయడం కానీ అన్నీ అలాగే రాసిచ్చారు. మన మధ్యలో ఉన్నాడు మా మరిది గారు, ఆయన బ్యాంక్ ఆఫీసరు అయినా కానీ ఆయన భలే బిజీగా ఉంటారు. అయినా కానీ ఈయనంటే భలే ఇష్టం అన్నమాట. అందువల్ల ఇప్పుడు పనులన్నీ ముగించుకొని ఆయన కోసంగా ఈ ఫంక్షన్కి వచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ చేస్తుంటారు. నాకు గత కొంతకాలంగానే పరిచయం. ముందుగా వేదిక మీద ఉన్న డాక్టర్స్ అందరికీ నమస్కారం. తర్వాత ఈరోజు పదవి విరమణ చేస్తున్న మునిరత్నం గారిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా స్వాగతం. అలాగే నాకు కొద్ది కాలంగానే పరిచయం ఉంది. ఆయన గమనించింది ఏంటంటే, ఈ మేడం గారు అంటే అల్లుడు అల్లుడితో నాకు ఫ్రెండ్షిప్ ఉంది. వాళ్ళ అత్తగారికి చిన్న ప్రాబ్లం ఉంటే ఇంటికి వెళ్ళి నేను ఆ ట్రీట్మెంట్ చేశాను అనమాట. ఆ విధంగా నాకు పరిచయం. అలాంటప్పుడు నేను ఇంటికి వెళ్ళినప్పుడు, సార్ నేను ఇంటికి వెళ్ళి నేను త్వరగా వెళ్ళాలి సార్, త్వరగా చేయండి అని చెప్పి, ఏం సార్ ఎక్కడికి వెళ్ళాలని అడిగేవాడు. అంటే ఇక్కడ పనిచేస్తున్నా నాకు తెలియదు సార్, నేను ఇంటి హాస్పిటల్లో పనిచేస్తున్నాను, టైం అవుతుంది, త్వరగా వెళ్ళాలి అంటే. ఆయన కాడ నేను గమనించేది ఒక విషయం ఏంటంటే టైం పంక్చువాలిటీ పాటించేవాడు. అలాంటి గొప్ప వ్యక్తి కాబట్టి ఈరోజు వీళ్ళందరూ కూడా బాగా ఆయన యొక్క గొప్పతనాన్ని పొగిడారు, సన్మానించారు. కాబట్టి ఆయన యొక్క టైం సెన్స్ మనందరం కూడా మెచ్చుకోవాలి. రెండోది, మేడం గారు కూడా ఒక హెచ్ఎంగా పనిచేస్తూ ఎంతోమంది పిల్లలకి సర్వీస్ చేసి, అలాగే వాళ్ళకి ఏ విధంగా అయితే సర్వీస్ చేశారో ఇంటి దగ్గర కూడా సార్కి టయానికి వండి పెట్టి ఆ టయానికి డ్యూటీకి పంపించారనమాట. కాబట్టి మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, ఇక్కడికి పోయి మనందరం కూడా సన్మానం చేయడానికి వచ్చాము. ఈ సన్మానం విషయంలో ఒకటే మన మీరు మీరు అందరూ చేస్తే అందరూ లేచి ఆయన చప్పట్లు కొట్టి ఆయన.
అందరికీ thanks. ఏదైనా చెప్పు మీ ఇంట్లో వాళ్ళ గురించి, మేడం గురించి ఏం లేవా చెప్పారు. ఓకే, మనం మునిరత్నం గారు మొత్తానికి చెప్పారు, అందరు ఆదరించారంట. మీరేం చెప్తే నేను చెప్తాను. అందరు ఆదరించారు,
ఇటు చూడు,
అందరు అనుకూలంగా చూసుకున్నారు. డాక్టర్ గారి గురించి కూడా అందరూ అందరూ
వెంకటగిరిలో చంద్రప్రకాష్ నాయుడు కూడా పనిచేశాడు
అందరి అందరి ఎటువంటి డాక్టర్ల దగ్గరైనా మంచి పేరు తెచ్చుకొని ఆయన సర్వీస్ దిగ్విజయంగా పూర్తి చేసుకుని పదవి విరమణ చేసుకుని ఇప్పుడు మన మేడం.
సార్ డాక్టర్స్ అందరూ వచ్చి జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. సార్ రండి, అందరూ రండి డాక్టర్లు అందరూ. మన స్టాఫ్ అందరూ వచ్చి జాయిన్ అవ్వాలి. మన స్టాఫ్ అందరూ వచ్చేయండి, హాస్పిటల్ స్టాఫ్ అందరూ రండి. అదే మేడం సన్మానం ఆ స్టాఫ్ అందరూ రండి. సన్మానం
ఒక ఇల్లు డబ్బులు ఇదో చిన్న మా చిన్న
ఆ మేడం ఇచ్చుకోండి, మనం ఫోన్ ఇచ్చుకోండి. అందరూ కూడా అందరూ తీసుకోండి, అందరికీ ఇవ్వండి మేడం. ఏం మైక్ ఇదిగో రామప్రసాద్ మైక్లో పెట్టు, కేక్ తీసుకో. అది రాదా బ్లూటూత్ రాదా? మైక్ వస్తారు అందరూ పని చేయదా? బ్లూటూత్ ఆన్ చేయదా? మేడం కూర్చోండి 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 మేడం, ఫోటో ఏమొస్తుంది? బ్లూటూత్ వస్తుంది ఆన్ చేయమని. ఇది కుమార్తె అలేఖ్య గారు, అలేఖ్య గారు వరకుమార్
హలో.
తర్వాత బుచ్చిరెడ్డిపాలెం శానిటరీ స్టాఫ్ వాళ్ళందరూ వచ్చి అన్నకు మాలై అందరూ రండి, అందరూ రండి, ఫోటో శానిటేషన్ అందరూ రండి, ఫోటో. రెండు చేతులు పట్టుకుంటారు. అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్ ఓకే వాళ్ళ ఫ్రెండ్ వెంకట్రావు గారు, అలేఖ్య గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఇంకా ఇంకెవరైనా ఉన్నారా? ఎవరున్నారు? ఏం పేరు? వాళ్ళ వదిన గారు అయినటువంటి విజయలక్ష్మి గారు సన్మానం చేస్తున్న గారు అయినటువంటి విజయలక్ష్మి గారు సన్మానం చేస్తున్న కోరుతున్నాం. మరదలు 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 అయినటువంటి విజయలక్ష్మి గారు. మేడం, మీరు ఫైనల్గా ఒక ఫోటో దిగండి. మీ మీ అమ్మాయి వరకుమార్ సారు మీరు ముగ్గురంతా ఒక ఫోటో దిగండి. మేడం కేక్ ఇదిగో రండి రండి. మా మీరు జరగండి మేడం, ఒక నిమిషం. బంధువులు మా చూడండి, అది పక్కన పెట్టుకోండి మేడం, ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి మేడం. రాజేశ్వర
అసలు కనిపించలే, కొంచెం దూరం.
మేడం రండి, మేడం రండి, లక్ష్మీ మేడం.
లైవ్ వదలలేదు.
వాళ్ళ అల్లుడు గారు వరకుమార్ గారు, వాళ్ళ డాటర్ అలేఖ్య గారు, వాళ్ళ పాప గ్రూప్ ఫోటో.
ఒక సెకండ్. ఓకే.
నేను doctor Padmaja, medical officer, S C H Buchireddypalem. ఈరోజు మా హాస్పిటల్లో గుణపాటి శ్రీ గుణపాటి మునిరత్నం గారు రిటైర్ ఫంక్షన్ జరిపాము. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో జాబ్లో జాయిన్ అయ్యారు. ఈరోజు దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆయన సర్వీస్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఏం రిమార్క్ లేకుండా రిటైర్ అవుతున్నారు. ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా ఈ సిఎస్సి బుచ్చిరెడ్డిపాళెంలో మూడు సంవత్సరాలు పనిచేశారు. ఆయన సిన్సియారిటీ, డెడికేషను, ఆయనకి లేని క్వాలిటీస్ అంటూ ఏం లేవు, అన్నీ మంచి క్వాలిటీస్ ఉన్నాయి. వాళ్ళ పిల్లల్ని కూడా మంచి అభివృద్ధిలోకి తీసుకొని వచ్చారు. ఆయన లైఫ్ మీకు మీడియా లైఫ్ సక్సెస్ఫుల్గా, హెల్తీగా, వెల్తీగా ఉండాలని.
కలిసి డాక్టర్స్ డే సందర్భ డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా జరిగాయని నేను అనుకుంటున్నాను, బాగా జరిగాయి. అదేవిధంగా నిన్న మనకు మన డాక్టర్లు నిన్న కొన్ని కారణాల వల్ల వాళ్ళు మనకు అక్కడ ఆ సభలో లేకపోయారు కాబట్టి ఈరోజు మన ఉన్న ఇద్దరు డాక్టర్ గారిని కూడా మనం చిన్న సన్మానించుకుంటున్నాం డాక్టర్ డే సందర్భంగా. అందరూ రండి.